హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? The star, the judgement. Judgement మీకేదో ఫేవర్గా, మీకు ఫేవర్గా మారబోతుంది. మీకు మీ ఆలోచన విధానం కానీ, మీరు గుడ్ కర్మ చేసుకుంటే గుడ్ కర్మ, బ్యాడ్ కర్మ చేసుకుంటే బ్యాడ్ కర్మ, మీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైనా సరే చాలా మార్పులు అనేది మీరు చూడబోతున్నారు. ఓకేనా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీ వీల్ అనేది చేంజ్ అవ్వబోతుంది. మీరు హీల్ అవుతున్నారు, కంప్లీట్గా హీల్ అవుతున్నారు. ద స్టార్తో మీ విష్, మీ కోరిక ఎప్పటి నుంచో మీరు గట్టిగా యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మీ మీ లైఫ్లో అది జరగాలనుకొని అనుకుంటున్నారు. ఈ వీడియో చూసే వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఓకేనా? మీకు జడ్జిమెంట్ ఏదో రాబోతుంది. Because మీరు అనుకోవచ్చు ఏమని, ఈ కర్మ ఎన్ని రోజులు, ఎన్ని ఎన్ని రోజులు ఇలా ఉండాలి, ఎన్ని రోజులు ఇంకా బాధపడాలి అని చెప్పేశారని మీరు ప్రేయర్ చేస్తుంటే మీకు సైకిల్ అనేది ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్నామా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Three of wands, five of wands, judgement, double one double one కింద అఫర్మేషన్ రాయండి. జడ్జిమెంట్ రెండుసార్లు వచ్చేసింది. వెన్ ప్రశాంతత లేదు. King of cups, four of pentacles, last one more card please. Three of swords. Okay, శ్రీమాత్రే నమః. సెవెన్ ఆఫ్ కప్స్తో లిటరలీ చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు మీరు. ఏది చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, కొన్ని సిచ్యువేషన్లో భయపడుతున్నారు. ఓకేనా? అందుకే ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ స్టార్ వచ్చేసేసింది. కోరుకుంటున్నారు అలాంటి ఏ స్టెప్ ఏదైనా సరే, మీ సిచ్యువేషన్ ఏదైనా అందులో నుంచి బయటపడాలని ప్రేయర్ చేస్తున్నారు. కాబట్టి సెవెన్ ఆఫ్ కప్స్తో మీరు భయపడాల్సిన పని లేదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా ఏదో రాబోతుంది ఈరోజు, చూసుకోండి.
త్రీ ఆఫ్ వాండ్స్తో ఎక్కడికో జర్నీ చేయాలనుకుంటున్నారు వీడియో చూస్తున్న వాళ్ళు. మీరు ఏదో విషయంలో క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతున్నారు కాబట్టి జర్నీ చేసి జర్నీ చేయాలనుకుంటున్నారు. జర్నీ అంటే లాంగ్ డిస్టెన్స్ జర్నీ అయినా అయి ఉండొచ్చు, ఒక సిటీలో ఒకే చోట ఉన్నా కూడా ఇంకో పక్క స్ట్రీట్కి వెళ్ళాలంటే కూడా అది కూడా జర్నీయే కాబట్టి సో ఏదైనా జర్నీ చేయాలనుకుంటున్నారు, క్లారిటీ ఉంది, గమనిస్తున్నారు. ఏదో మీ లైఫ్లో ఏదో జరిగింది, ఒక పర్సన్ గురించా లేదనుకుంటే మనుషు మీకు సంబంధించిన వాళ్ళ గురించా ఏదో తెలియదు, గమనిస్తున్నారు, వెళ్ళాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు ఏ విషయాన్నైనా. ఫైవ్ ఆఫ్ వాండ్స్తో, ఓకేనా, ఫైవ్ ఆఫ్ వాండ్స్తో మా ప్రశాంతత ఉండదు ఈరోజు. ఒక స్టెప్ విషయంలో భయపడుతుంటారు కాబట్టి కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంటుంది, ఎవరికో ఉంటుంది, చూసుకోండి, ఓకేనా. త్రీ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిఫికేషన్ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఏ విషయంలో మాట్లాడబోతున్నారు, ఎందుకు మాట్లాడబోతున్నారు, మీరు క్లారిటీ తీసుకొచ్చుకోండి. వీడియో చూస్తున్నారు కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో రాబోతుంది, మిమ్మల్ని బాధ పెట్టే సన్నివేశం ఏదో జరగబోతుంది, ఓకే. మీరు అనుకున్న పర్సన్తో, ఓకేనా. త్రీ త్రీ వచ్చింది, డబల్ త్రీ డబల్ త్రీ అని ఇక్కడ మనకు త్రీ అనే నెంబర్ మనకు చాలా కనపడుతుంది కాబట్టి డబల్ త్రీ డబల్ త్రీ అని కూడా అఫర్మేషన్ రాయండి. మ్యారేజ్ అనే మీకు ఒకవేళ మీరు అనుకున్న పర్సన్తో మ్యారేజ్ ఫిక్స్ అయిపోతే ఆ మ్యారేజ్ విషయంలో ఆ పెళ్లి పనుల్లో ఏదో గొడవలు జరగబోతాయి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఏదైనా సరే ఒక శుభకార్యం అన్న అనుకున్నప్పుడు పనికి మాలిన వాళ్ళు ఉంటారు, పనికొచ్చేటోళ్ళు ఉంటారు, మీరేం మాట్లాడతారో వాళ్ళేం మాట్లాడతారో జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఒక మ్యారేజే కాదు, ఒక ఫంక్షనే అయినా ఏదైనా సరే ఒక ఫంక్షన్ అయితే అటెండ్ అవ్ అటెండ్ అవుతారు. అప్పుడు ఏదో ఒక తెలియకుండా మాటల యుద్ధం అయితే జరగబోతుంది, ఓకేనా. ద జడ్జిమెంట్తో మీరు జడ్జిమెంట్ కోరుకుంటున్నారు, గట్టిగా విషు అనేది యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. జడ్జిమెంట్ మీకు ఫేవర్గా మారాలని చెప్పేసి అని జరగాలని చాలా ఇయర్స్ నుంచి ద స్టార్తో చాలా ఇయర్స్ నుంచి మీరు కోరిక మీకుంది. మీకు ఏదో ఒక అప్ప ఈరోజు ఏదో ఒక న్యూ బిగినింగ్ కానీ, మీరు అనుకున్న వర్క్ విషయంలో కానీ, మీరు ఒక స్టెప్ తీసుకునే దాంట్లో కానీ ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ భయపడుతున్నారు, లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఒక కప్ ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఏదైనా సరే మన విషయంలో మన కోరిక మనకు అది జెన్యూన్ అయితే, మనం చేసే ప్రేయరుకి అది న్యాయం ఉంటే షూర్గా మీకు జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో ఒక పొసెస్నెస్ పొసెస్నెస్ వద్దు, భయం వద్దు, ఓకేనా. వెయిటింగ్ ఎనర్జీ అసలు వద్దు. పొసెస్నెస్ ఉండటం వల్ల మనకే తెలియని కుళ్ళు ఏర్పడుతుంది, ఓకే. పొసెస్నెస్ అయితే అసలు వద్దు. ఎందుకు అనంటే నాలుగు వైపుల నుంచి మనీ వస్తున్నా చేస్తున్నా మీకు అవి సరిపోక బాధపడటం, మీ కళ్ళ ముందే రిలేషన్లో కొంతమంది గ్రోత్ చూస్తుంటారు, మీ కళ్ళ ముందే హ్యాపీగా ఉంటుంటారు, నాకే ఎందుకు ఇలా అనుకొని ఆలోచించుకునటము, మీరు అలా ఆలోచి నాకే ఎందుకు ఇలా అనుకుంటే అక్కడ ఫెయిల్ అయిపోతాం మనం. మనకు విధి, మన రాతను మనం తప్పించలేము, దీనికి అనుకూలంగా మనం మార్చుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి అని చెప్పేసి అని మనల్ని మనల్ని ప్రశ్నించుకోవాలి. మనల్ని మనలో మనమే వెతుక్కుంటేనే పొసెస్నెస్ అనేది ఉండదు మనకి.
త్రీ ఆఫ్ స్వార్డ్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదో రాబోతుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో రాబోతుంది. ఎక్కడైనా మ్యారేజ్కి అటెండ్ అవుతారా, ఎక్కడికన్నా దే ఆఫీస్లోనా కానీ ఏదేమైనా ఎక్కడికైనా పది మంది ఉన్న చోట కానీ అటెండ్ అవుతే మటుకు మీకేదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే జరగబోతుంది గైస్. ఓకేనా? ఈ రోజైతే హార్ట్ త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ త్రీ ఆఫ్ పెంటికలే వచ్చింది. ఓకేనా? ఈ విధంగా అయితే ఈ రోజైతే మీకు గడవబోతుంది, జరగబోతుంది. చూసుకోండి, జాగ్రత్త పడండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors outcome ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి universe. The moon, the sun, సూర్యచంద్రులు వచ్చేసారు అవుట్కమ్కి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. Okay, super. మీరు బాధపడాల్సిన పని లేదు, ఏ విధంగా బాధపడాల్సిన పని లేదు. ఎందుకు అని అంటే ఈరోజు చీకటి ఉంటే రేపు వెలుగు ఉంటుంది, ఇది బిలీవ్ చేయండి. ఓకేనా? బ్యాలెన్స్ బ్యాలెన్స్ వస్తుంది. అది బ్యాలెన్స్ ఎలా తీసుకోవాలి, రిలేషన్ పరంగా, మనీ పరంగా, ఈ ఫ్యామిలీ పరంగా ముందు మీరు దానికి అర్హులా కాదా అది ఫస్ట్ తెలుసుకోండి. ఓకేనా? బ్యాలెన్స్ కోసం చూస్తుంటే బ్యాలెన్స్ ఖచ్చితంగా వస్తుంది, టెన్షన్ పడకండి. మ్యారేజ్ విషయంలో ఎప్పటి నుంచో బాధపడుతున్నా మీరు ఒక శుభకార్యానికి కానీ మ్యారేజ్ విషయంలో కానీ బ్యాలెన్స్ వస్తుంటుంది. చక్కగా ఒక శుభకార్యానికి మీరు చూస్ చేసుకుంటారు. మీ మన్ మీరు మీ వయసు ఎంతైనా కూడా ఎప్పుడు ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గ్రోత్ లేదు అనుకుంటే గ్రోత్ అనేది ఖచ్చితంగా ఎందుకు లేదు, దేనికి లేదు అని అనేసి మీరు ఆలోచించకండి. ప్రతిదానికి గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో ఖచ్చితంగా గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు యూనివర్స్ అంటున్నారు, మీరు అలా వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, బ్యాలెన్స్ కోసం ఆలోచించకండి. ఖచ్చితంగా మీకు బ్యాలెన్స్ వస్తుంది, గ్రోత్ కనపడుతుంటుంది. ఆ గ్రోత్ కోసము మీరు విశ్లేషించండి. ఫైనాన్షియల్ గ్రోత్ ఆగిపోయిందా, రిలేషన్లో గ్రోత్ లేదా, దేనికి గ్రోత్ లేదు అనేది దాన్ని విశ్లేషించండి, తెలుసుకోండి. ఓకేనా? మీకు అవుట్కమ్ వచ్చేసేసి ఇలా ఉంది. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి please angels, please guide me. Yes, నేను గ్రోత్ కోసమే షఫిల్ చేశాను. ఖచ్చితంగా లుక్ ఫర్ సైన్.
Take action, ఏది ఆపకండి. మీకు ఏంజల్స్ రూపంలో ప్రతిదీ మీకు ఫేవర్గా జరుగుతుంటుంది, గ్రోత్ అనేది వస్తుంటుంది. మీరు ఏది ఆపకూడదు, ఓకేనా? ఆపొద్దు. ఆగిపోయామంటే ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళలేం, వెనక్కి వెళ్ళలేం, వెళ్ళిపోతూనే ఉండాలి, ఎక్కడ ఆగొద్దు. ఆగామంటే అది అది పెద్ద ఒక డార్క్నెస్లో ఉండిపోతుంది, ఓకేనా అండి? ఏ ఇదండి ఈరోజు మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Have a nice day, keep smiling, bye.